భారతీయ మజ్దూర్ సంఘ్ నాలుగో త్రైవార్షిక రాష్ట్ర మహాసభలు ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీలలో గోదావరిఖని కేంద్రంగా జరగనున్నాయని BMS జిల్లా అధ్యక్షులు బోల్ర లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి కంది శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గోదావరిఖని శారదా నగర్ శిశు మందిర్లో నిర్వహించనున్న ఈ రాష్ట్ర మహాసభల్లో ముఖ్య అతిథులుగా కేంద్ర భారీ పరిశ్రమ శాఖ మంత్రి డాక్టర్ మహేంద్రనాథ్ పాండే, BMS రాష్ట్ర అధ్యక్షులు రవీంద్ర రాజవర్మ, ప్రధాన కార్యదర్శి తూర్పు రామరెడ్డి పాల్గొన్నారని తెలిపారు. ఈ రాష్ట్ర మహాసభల్లో ప్రధానంగా సంఘటిత, అసంఘటిత రంగ కార్మికులు ఎదుర్కొంటున్న వేతన సవరణ విషయంతో పాటు సింగరేణి కాంట్రాక్టు కార్మికుల హైపవర్ కమిటీ వేతనాలపై, ఇతర సమస్యలపై చర్చించనున్నట్లు వారు వెల్లడించారు. ఈ ప్రాంతంలోని సంఘటిత, అసంఘటిత కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని కోరారు.
అఖిల భారత స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జరుగుతున్నటువంటి మహాసభల సం సందర్భంగా గోదావరిఖనిలో నాలుగవ త్రైవార్షిక వార్షికోత్సవాలు పదిహేడు పద్దెనిమిది తేదీలలో జరగబోతున్నాయి. శారదానగర్ శిశు మందిర్లో జరిగేటువంటి ఈ సమావేశాలలో పదిహేడు తారీఖు నాడు ఉదయము కార్యక్రమాలు ప్రారంభమై పద్దెనిమిది తారీఖు నాడు సాయంత్రము రాష్ట్ర కమిటీ ఎన్నికతోని ముగుస్తాయి. ఈ కార్యక్రమం లోపల సంఘటిత అసంఘటిత కార్మికులకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేయాల్సినటువంటి వేజ్ బోర్డు తీర్మా వేతన సవరణలు తెలంగాణ రాష్ట్రానికి వస్తే గత పది సంవత్సరాల నుంచి మినిమం వేజెస్ అగ్రిమెంట్లు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు చెదలు పట్టిపోయి ఉన్నాయి. మరి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసంఘటిత కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయాలన్నింటి మీద సింగరేణిలో హైపవర్ కమిటీ వేతనాలు కాంట్రాక్ట్ కార్మికులకు ఇప్పించడం లోపల యాజమాన్యాలు మొత్తం మొండి వైఖరి వేస్తున్నటువంటి తరుణం లోపల భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర మహాసభలు గోదావరిఖని శారదానగర్ శిశు మందిర్లో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులైనటువంటి డాక్టర్ మహేంద్రనాథ్ పాండే భారీ పారిశ్రమల శాఖ మంత్రి గారు హాజరవుతున్నారు. ఇత్యాది రాష్ట్ర అధ్యక్షులు రవీంద్ర వర్మ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తూర్పు రామరెడ్డి గారు, వీరందరూ ఈ యొక్క సమావేశాలలో కార్మికులకు రేపు రాబోయేటువంటి రోజులలో మినిమం వేజెస్ అమలు పరచడం లోపల విఫలమవుతున్నటువంటి సమస్యలను చర్చించి వాటికి చేయాల్సినటువంటి పోరాటాలు నిర్మాణం చేయడానికి ఈ మహాసభలు ఉపయోగపడతాయి.
రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు భారతీయ మజ్దూర్ సంఘ్ ఆ రాష్ట్ర మహాసభలు, నాలుగవ త్రైవార్షిక రాష్ట్ర మహాసభలు ఈ ఏరియాలో, ఇది పారిశ్రామిక ప్రాంతం ఏరియాలో జరపడం ముప్పై సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభం మళ్ళీ చేయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ భారతదేశంలో ఉన్న Manchester of India Manchester of India Ramagundam అంటారు. కాబట్టి అన్ని ప్రాంతాలకు సంబంధించిన ఇండస్ట్రీ కారిడార్ ఉన్నది. కాబట్టి ఈ ఏరియాలో భారతీయ మజ్దూర్ సంఘ్ మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నుంచి ఇప్పటి వరకు గత పది సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, ఎవరికైనా ఎలాంటి సంక్షేమ బోర్డులు కానీ కొన్ని జీవోలు కానీ అమలుకు తీసుకురాలేదు.
ఈ విలేకరుల సమావేశంలో ఎస్సీ కేఎంఎస్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య, వంగల విజయమోహన్, భాస్కర్ రెడ్డి, గాలి తిరుపతి రెడ్డి, బంక రాజేష్, హరిన్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.